ఇక్కడ ఇంకోటి, ఒక పని చేసేప్పుడు పనివాడు పని శుభ్రతను కూడా చూస్తాడు. ఉదాహరణకి శరీరాన్ని పూడ్చిపెడతానికి వాడు అంటే శ్మశానంలో పనిచేస్తున్నాడు, కాపలదారు వచ్చిన శవాన్ని పూడ్చిపెడతాడు, తగలబెట్టే టైంలో తగలబెడతాడు. వాడు ఏం చేస్తున్నాడు, ముందు గొయ్యి చేసుకుంటాడు. వయసును బట్టి, లావును బట్టి, సన్నం బట్టి కూర్చోబెట్టాలా పడుకోబెట్టాలా నిర్ణయం వాళ్ళ బంధువులు చెప్పిన ప్రకారంగా ఆ శవాన్ని పూడ్చిపెట్టడానికి కూర్చోటానికి పెడతారు. అప్పుడు వాడు అంచనా ఉంటుంది, ఇంత గొయ్యి పొడుగు ఫ్రీగా చేసి ఆయన ఒక ఋషి కానీ ముని కానీ ఒక అవధూత కానీ అయితే కూర్చోబెట్టి పూడ్చండి అంటారు. అప్పుడు ఏం చేస్తావు నువ్వు? మెజర్మెంట్ నీకు ఒకటి ఉంది, నీ గమనిక భూమి, ఆ మనిషి ఎత్తు లావు సన్నం బట్టి శుభ్రంగా గొయ్యి ముందే సిద్ధం చేసుకుని కూర్చోబెట్టి అప్పుడు చేతులు కాళ్ళు కనుక వంగబోతే నిర్దాక్షిణ్యంగా ఆయన గురువు అయినా ఇంకోటైనా సరే బలవంతంగా వెళ్ళి తిప్పేస్తాడు. అందుకే సహజంగా కొంతమంది గురువు చనిపోగానే లేదు బాసూట్ చేసేస్తారు, అప్పుడు వెంటనే సర్దుకుంటాయి, లేకపోతే విరిగిపోతాయి. అర్థమవుతుందా? ఆ విధంగా తను కూర్చోబెట్టి మట్టి వేసి పెట్టేస్తాడు. ఇదంతా నీ గమనికలో జరిగిందా? అప్పుడు నీ గమనిక ఏంటి? గొయ్యి. నీ గమనిక ఏంటి? మట్టిని బయట పెట్టావు. నీ గమనిక ఏంటి? లోతును చూసావు. అన్నీ చూస్తే ఆ శవాన్ని గమనించి గుర్తించి ఎంతవరకు చేయాలి చేసి ఆ పైన కూడా ఇలా చేసి కొన్నాళ్ళ తర్వాత అక్కడ ఒక సమాధిలా కట్టి అక్కడ ఒక వృక్షం కానీ ఏది కానీ పెడతావు. ఆ విధంగా అప్పుడు నువ్వు సమాధినే, బహిర్గతంగా ఉన్న సమాధినే చచ్చిన శవాన్ని గుర్తుపెట్టినప్పుడు నీలో ఉన్నటువంటి ఆకలి దెబ్బ తీర్చుకున్న తర్వాత నీకు మల పదార్థం నీ జీర్ణకోశం ఎలా ఉంది, నొప్పి బాధ ఎక్కడి నుంచి పుట్టింది, నొప్పి కండరానికి అని గమనించి గుర్తించి తెలుసుకుని వైద్యం కూడా చేసుకుంటున్నావు కదా, రెమెడీ చేసుకుంటున్నావు కదా. కానీ గమనించే లక్షణం నీకు మాత్రమే స్వయంగా ఉంది. ఒకరితో ఇచ్చింది కాదు, ఒకరితో పుచ్చుకునేది కాదు. అంటే స్వయంగా గమనించుట, గుర్తించుట, తెలుసుకుంటా, స్వయంగా అనుకుంటా నీ సహజ లక్షణం. నీ సహజ లక్షణంతో నువ్వు ఇలా ఉన్నా ఎటువంటి సుఖ దుఃఖాలు ఉన్నప్పటికీ నీ ఆత్మ సాక్షాత్కారాన్ని ఖచ్చితంగా నిర్భయంగా చూడవచ్చు. నీ